అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లిలో ఘనంగా రంజాన్ వేడుకలు. బెంగళూరు రోడ్డు ఈద్గా మైదానంలో వేలాది మందితో సామూహిక ప్రార్థనలు నిర్వహణ. రంజాన్ శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే షాజహాన్. ములకల చెరువులో మండలంలో దారుణం చోటు చేసుకుంది. ఉగాది పండుగ పూట మేత కోసం అడవికి వెళ్లిన పేద రైతుకు చెందిన 20 గొర్రెలు అగ్నికి ఆహుతి. గుర్తు తెలియని వ్యక్తులు అడవికి నిప్పు పెట్టడంతో మంటల్లో చిక్కుకొని గొర్రెలు మృతి చెందడంతో ఆవేదన వ్యక్తం చేసిన రైతు. ఇచ్చిన అప్పు తిరిగి చెల్లించమని అడిగినందుకు దాడి చేసి తీవ్రంగా కొట్టారని ఆవేదన వ్యక్తం చేసిన బాధితుడు. అపస్మారక స్థితిలో ఉన్న బాధితుడిని మదనపల్లి ఆసుపత్రికి తరలించిన కుటుంబ సభ్యులు. ఉగాది పండుగ సందర్భంగా చౌడేశ్వరి అమ్మవారిని దర్శించుకున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా. పట్టణ ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేసిన ఎమ్మెల్యే.
ఇక డీటెయిల్స్ చూస్తే అన్నమయ్య జిల్లా మదనపల్లి పట్టణంలో రంజాన్ వేడుకలు ముస్లిం మైనార్టీలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. పట్టణంలోని బెంగళూరు రోడ్డు ఈద్గా మైదానంలో ప్రభుత్వ సర్కాజీ జలాల్ ఉద్దీన్ ముక్తిక్ అహ్మద్ల ఆధ్వర్యంలో ఈదుల్ ఫితర్ ప్రార్థనలు నిర్వహించారు.
ఈ ప్రార్థనలో Madanapalle MLA Shahjahan Basha, municipal vice chairman Noor Azam, YCP councillor Tapasula Khaja పాల్గొన్నారు. మత గురువు సర్కాజీ జలాలుద్దీన్ రంజాన్ యొక్క విశిష్టతను, సందేశాన్ని వివరించారు. ప్రతి వ్యక్తి దానగుణం కలిగి ఉండాలని, తనకు ఉన్న దాంట్లో దానం చేయడమే గొప్ప లక్ష్యంగా అల్లా పేర్కొన్నారని గుర్తు చేశారు. ప్రతి ఒక్కరూ మహమ్మద్ ప్రవక్త చూపిన మార్గాన్ని అనుసరించాలని సూచించారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రార్థనలు అనంతరం అందరినీ ఆత్మీయంగా ఆలింగనం చేసుకుని రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవిత్రమైన రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని ముస్లింలు నెల రోజుల పాటు ఉపవాస దీక్షలు చేయడం గొప్ప విషయమని అన్నారు. నిన్నటి దినం ఉగాది పండుగను, నేడు రంజాన్ వేడుకలను భక్తి శ్రద్ధలతో కలిసి జరుపుకున్న ఘటనలు భారతదేశంలోనే ఉంటాయని, ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మత సామరస్యం ఒక భారతీయుల్లోనే ఉంటుందని కొనియాడారు. స్నేహం, కరుణ, క్షమ, క్రమశిక్షణ, దయా గుణాలకు ప్రతీకగా నిలిచే రంజాన్ పర్వదినం మానవాళిని ఆదర్శంగా తీర్చిదిద్దడంతో పాటు ఆ భగవంతుడి ఆశీస్సులతో ప్రజలందరూ సంతోషంగా జీవించాలని ఆకాంక్షించారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు, ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా డీఎస్పీ కొండయ్య నాయుడు ఆధ్వర్యంలో పోలీసులు గట్టి బందోబస్తు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే తనయుడు Junaid Akbari, Khaja Hussain, badminton Arif, TNTUC Kasim, JCB Venu, JV Ramana, Rayachoti Sasikumar, RS Shamsheer, RR Veedhi Baba, fruit merchant Sardar Khan, Adil, Chicha, Ameer పెద్ద సంఖ్యలో ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
రంజాన్ పవిత్ర మాసంన 30 రోజులు ఒక్క పొద్దులుండి తెల్లవారు నుంచి సాయంత్రం దాదాపు 17.5 గంట ఉన్న తర్వాత ఈరోజు పండగ జరుపుకోవడం జరుగుతుంది. ఈ రంజాన్ పండుగ ఏం చెప్తాదంటే, నీ దగ్గర ఉన్న ధనం పండగ కన్నా ఒక వారం ముందు పేద ప్రజలకు 1,00,000 రూపాయలకి 2.5 వెయ్యి శాతం పంచాల. పండుగలో సమానత్వం పాటించాలి, వాళ్ళకు కూడా దగ్గర తీసుకోవాలి. భారతదేశ ఒక ముఖ చిత్రం ఏమంటే, ఈ సుందరం ఏమంటే, నిన్న మనం ఉగాది జరుపుకున్నాం, ఈరోజు రంజాన్ జరుపుకున్నాం. ఇది భారతదేశ సుందరం అందం. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ కూడా ఈ విధంగా ఉండదు, ఒక భారతదేశంలో అన్ని విలువలను చాటుతూ అందరికీ దగ్గర తీసుకుంటూ మంచి సమాజ నిర్మాణం కోసం మనమందరం కలిసి నడవాల. భారతదేశ ఉన్నతి ప్రగతి మన అందరి ఐక్యతలోనూ ఉంది. మనమందరం కలిసి దేశ విలువలను పెంచుతూ ఇదే విధంగా కలిసి గంగా జమున తెహజీబ్లో కలిసి ముందు నడవడానికి మనం అందరం కలిసి ఏకతాటిగా దేశ.
ఉగాది సందర్భంగా మదనపల్లి పట్టణం నీరుగట్టువారిపల్లెలో వెలిసిన చౌడేశ్వరి దేవి ఉత్సవాలు వైభవంగా నిర్వహించారు. ఆదివారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆలయ కమిటీ ఆహ్వానం మేరకు చౌడేశ్వరి దేవిని దర్శించుకున్నారు.
ఆలయంలో నిర్వహించిన ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉగాది, రంజాన్ పండుగలు ఒకరోజు తేడాతో రావటంతో హిందూ, ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో పండుగలు నిర్వహించుకుంటున్నారని, మత సామరస్యానికి ప్రత్యేకంగా నిలిచిన మదనపల్లెలో వెలిసిన అమ్మవారి ఉత్సవాల్లో పాల్గొనడం తనకెంతో ఆనందంగా ఉందని, ఏడాది మంచి పంటలు పండి రైతులు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఆలయ కమిటీ సభ్యులు అమ్మవారి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం సంతోషమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు ఆలయ కమిటీ సభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఉగాది పండుగ పర్వదిన శుభ సందర్భమున ఆలయాలన్నీ కిటకిటలాడుతున్నాయి. ఎక్కడ చూస్తే భక్తాదులు పెద్ద సంఖ్యలో ఉగాది సందర్భమున ఉగాది నామ పేరుతో దేశము, రాష్ట్రము, జిల్లా మదనపల్లి ఎల్లప్పుడూ బాగుండాలా, మదనపల్లి కాన్స్టిట్యూన్సీ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలా, అందరి జీవితాలు ఆయు ఆరోగ్యాలు ఉండాలని చెప్పి నిత్యం అందరూ పూజ చేస్తూ మంచి మానవతా దృక్పథం కోసం, మానవతా విలువల కోసం, మానవతా సమాజ నిర్మాణం కోసం ప్రతి ఒక్కరు ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరికీ ప్రత్యేక ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
ఇక డీటెయిల్స్ చూస్తే అప్పు ఇచ్చిన డబ్బులు అడిగినందుకు కొట్టారని బాధితుడు ఆవేదన వ్యక్తం. అపస్మారక స్థితిలో మదనపల్లి ఆసుపత్రికి తరలించిన కుటుంబీకులు.
మదనపల్లి గ్రామీణ మండలం రామచర్ల పల్లెకు చెందిన గంగయ్య కుమారుడు రమేష్ చల్లావాండ్లపల్లికి చెందిన వెంకటరత్నంకు ఏడాది క్రితం 6 లక్షలు అప్పు ఇచ్చాడు. ఇదే క్రమంలో ఏడాది నుంచి అప్పు ఇచ్చిన డబ్బులు ఇవ్వకుండా తల్లి బుల్లి కబుర్లు చెబుతున్నాడని ఆదివారం రమేష్ వెంకటరత్నం నిలదీశారు. రమేష్ అప్పు అడిగాడని కోపాధ్యక్షుడైన వెంకటరత్నం రమేష్ పై దాడికి పాల్పడ్డాడు. గాయపడిన రమేష్ ను కుటుంబీకులు హుటాహుటిన మదనపల్లి జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో వైద్యులు రమేష్ కు వైద్యాన్ని అందించారు. ఘటనపై తాలూకా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
6,50,000 తీసుకున్నారు. 3 లక్షలు అకౌంట్లోకి వేసినారు. నీకు బాకీ లేదని చెప్పి 9 నెలల నుంచి మళ్ళీ 3.5 లక్షకి 9 నెలల నుంచి తిప్పిస్తున్నారు సార్.
ఎవరు వాళ్ళు?
వాళ్ళు వెంకటరత్నం అని సలాలపల్లి, ముత్తూరు గ్రామము, నిమ్మలపల్లి మండలం. ఆయన వైఎస్ఆర్ కార్డు అన్నీ పెట్టించినాడు సార్. 20వ తేదీ సార్ అన్నాడు. 20వ తేదీ కదా అని చెప్పి ఈరోజు పోయి అడిగినాను. వాళ్ళ కొడుకులు, ఆయన, వాళ్ళ అక్క అందరూ బాకీ లేదని చెప్పి కొట్టి నన్ను బైపాస్లో వాళ్ళ ఊర్లోనే కొట్టి ఏం చేసుకుంటావు చేసుకోరా, పొడి చేస్తాము చంపేస్తాము అంటున్నారు సార్. నా డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళ తనకు వడ్డీలు తీయించినాను సార్. వడ్డీ కట్టలేదు. 9 నెలల నుంచి వడ్డీనే కట్టినలా, అసలు ఇచ్చేయండి అని చెప్పి అడుక్కున్నాను సార్.
పవిత్ర రంజాన్ పండుగను నిమ్మనపల్లె పట్టణంలో జామియా మసీద్ ముస్లిం మైనార్టీ నాయకులు కలిసి భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు.
సోమవారం 8 గంటలకు ఈద్గాల వద్దకు చేరుకుని ప్రార్థనలు చేశారు. రంజాన్ పండుగ వేడుకలు భాగంగా నెల రోజుల పాటు ఉపవాస దీక్షలు చేపట్టిన ముస్లింలు నెలవంక పర్వదినంతో పవిత్ర రంజాన్ పండుగను వాడవాడలా జరుపుకున్నారు. ముస్లింలు కలిసి జామియా మసీదు నుంచి బస్టాండ్ గుండా ఈద్గాల వద్దకు అధిక సంఖ్యలో చేరుకున్నారు. అక్కడ అల్లాహు అక్బర్, అల్లా అంటూ దేవుని ప్రార్థనను నిర్వహించి ఒకరినొకరు ఆలింగనం చేసుకున్నారు. అనంతరం మత పెద్దలు మీడియాతో మాట్లాడుతూ మండలంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీ నాయకులకు పవిత్ర రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ ఏడాది భగవంతుని ఆశీస్సులతో పుష్కలంగా వర్షాలు కురిసి కులమత భేదం లేకుండా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుడిని ప్రార్థించారు. అనంతరం నిమ్మనపల్లి జామియా మసీదు ఆవరణంలో ముస్లిం మైనార్టీ నాయకులు, యువకులు కలిసి నల్ల బ్యాడ్జీలు కట్టుకుని నిరసన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వక్ఫ్ చట్టం సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ముస్లిం మైనార్టీ నాయకులు నిరసన తెలిపారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన బిల్లుపై సంబంధించిన రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు, నాయకులు కలిసి ముస్లిం మైనార్టీలకు సహకరించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో రామయ్య మసీద్ ముస్లిం మైనార్టీ నాయకులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
మైనార్టీ సోదరులు కూడా ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఈరోజు ధర్నాగా ఒక ప్రోగ్రాం చేశాము. ఇవి అంతా మీరు లైవ్లో కానీ మీరు మీ ద్వారా పై వాళ్లకు తెలియజేయాలని కోరుతున్నాము. అదేవిధంగా ఈ బిల్లును యా గవర్నమెంట్ కానీ మనకు యా పార్టీతో సంబంధం లేదు. మా ముస్లిం మైనార్టీ సోదరుల మనోభావాలు దెబ్బతీసే విధంగా యా పార్టీ కూడా ఈ బిల్లుకు సహకరిస్తే వాళ్లకు రాబోయే కాలాల్లో మేము గూఢం చెప్తామని ఈ మీ సభగృహంగా మా విలేకరి సోదరులకు తెలియజేస్తున్నాము.
నిమ్మనపల్లి మండల ముస్లిం మైనార్టీ సోదరులు జరుపుకుంటున్న ఈదుల్ ఫితర్కి మా నిమ్మనపల్లి జామియా మసీద్ తరఫు నుంచి, జామియా మసీద్ కమిటీ వారి తరఫు నుంచి, ముతోలి సాబ్ తరఫు నుంచి, హాఫీజ్ సాబ్ తరఫు నుంచి అందరికీ పండగ శుభాకాంక్షలు జరుపుకుంటున్నాము. అందరూ ఈరోజు సుఖ సంతోషంతో కలిసిమెలిసి అందరూ పండుగ జరుపుకోవాలని మా తరఫు నుంచి, మా నిమ్మనపల్లి జామియా తరఫు మసీద్ తరఫు నుంచి అందరికీ శుభాకాంక్షలు జరుపుకుంటున్నాము. అందరూ కలిసిమెలిసిగా బాగా పండుగ చేసుకోవాలని ప్రతి ఏడాది మనం అందరం కలిసి ఇదే విధంగా పండుగ జరుపుకుంటున్నాము. ఈసారి కూడా అందరం సుఖ సంతోషంగా పండుగ జరుపుకోవాలని ఈ మీ పత్రికా సోదరు తరఫు నుంచి తెలుపుకుంటున్నాము.
సోదరులారా, నిమ్మపల్లి ముస్లిం జమాయత్ వారి తరఫున అందరికీ ఈద్ ముబారక్.
मैं निमनपल्ली की जामिया मस्जिद के ज़िम्मेदारों के तरफ से और निमनपल्ली के तरफ से तमाम हज़रात को ईद की मुबारकबादी पेश करता हूँ। अल्लाह सबको खुश रखन दे, आबाद रखन दे।
ఆమీన్,
अल्लाह तमाम लोगों के परेशानियों को दूर फरमाए।
ఆమీన్.
మొలకల చెరువు మండలం పల్లిగడ్డ సమీపంలో సండ్రా కొండకు నిప్పు పెట్టిన గుర్తు తెలియని వ్యక్తులు. పల్లిగడ్డకు చెందిన రెడ్డప్ప అనే రైతు తన 50 గొర్రెలను తోలుకొని సండ్రా అడవికి మేత కోసం వెళ్లాడు.
అదే సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు అడవికి అగ్గి పెట్టడంతో మిట్ట మధ్యాహ్నం కావడంతో అగ్ని కిలలు ఎగిసిపడటంతో అందులో చిక్కుకొని 20 గొర్రెలు కళ్ల ముందు సజీవ దహనమయ్యాయి. ఇది చూసిన రైతు తీవ్ర మనోవేదనకు గురై కన్నీటి పర్యంతమయ్యాడు. ప్రభుత్వం స్పందించి తనను ఆదుకోవాలని రైతు రెడ్డప్ప ప్రభుత్వ అధికారులను వేడుకుంటున్నాడు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.